Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన గల్వా గల కగరాకు పుంజండి, పట్టా పుంజండి. వయసు వచ్చి పదకొండు నెలలు సంవత్సరం అలా ఉంటుందండి. సైజ్ వచ్చి పదిహేను సైజ్ అండి. వెయిట్ వచ్చి మూడున్నర కేజీ ఉంటుంది. బలంగా ఉంటుందండి. బొంగు తెలుగులు ఉంటాయి. ఒకటైతే పర్ఫెక్ట్ కోడ్ అండి, పర్ఫెక్ట్ కోడ్ అండి. జాతి పరంగా టూ ట్యాప్ జాతి అండి. ఫ్రెష్ కోడి అయితే ఎలాంటి వీడియో లేదని చూసుకోవచ్చు. లెవెన్ మంత్స్ లేదా వన్ ఇయర్ ఉంటుందండి. కగరాకొద్దు. ఈరోజు మార్చ్ థర్టీన్ తీస్తున్న వీడియో అండి. ఓకేనా, థర్స్డే తీస్తున్న వీడియో చూసుకోవచ్చు. కోడ్ అయితే పర్ఫెక్ట్ కోడ్ అండి. ఫ్రెష్ కండిషను, హై టెంపర్ కల కోడ్ అండి. ఓకేనా, కావాలన్న పర్సన్ కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. ఓకేనా ఫ్రెండ్స్, దీని ధర వస్తే ఆరు వేలు చెప్ప చెప్తున్నానండి. దీని కాస్ట్ వచ్చి సిక్స్ థౌసండ్ రూపీస్ చెప్తున్నానండి. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పెట్టుకోవాల్సి వస్తుంది, సపరేట్ పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. కోడిని మొత్తం చూసి వీడియో మొత్తం చూసి ఫోన్ చేయండి. సగం సగం చూసి అయితే ఫోన్ చేయొద్దు. సోల్లో అయితే మాత్రం నేనేం చేయలేను. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కోడ్ అయితే ఫ్రెష్ కోడ్ అండి. ఈరోజు తీస్తున్న వీడియో అండి. చూస్తున్నారు కదా, ఈరోజు మార్చ్ పదమూడు అండి. ఈరోజు తీస్తున్న వీడియోను చూసుకోవచ్చు. కోడ్ అయితే ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వీడియో అండి. మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ వీడియో పెట్టాను అని అడగద్దు. కోడ్ అయితే పర్ఫెక్ట్ కండిషన్ అండి. ఒకేసారి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మన కాడైతే ఎప్పుడు కోళ్ళు ఉంటాయని తెప్పిస్తామండి. మీకు ఎప్పుడు ఏం కోళ్ళు కావాలో అడగండి. నేను పెట్టిన కోళ్ళు తప్పక టీకా పిల్లలు ఉన్నాయా, రేజా పిల్లలు ఉన్నాయా, నేను పెట్టిందే సేల్కి ఉంటుందండి. ఇది తప్పక టీకాలు ఉన్నాయా, రేజా పిల్లలు ఉన్నాయా, నాకు అవి కావాలి కావాలి నేను ఎక్కడ తేలేను, ఇంకా నేను తయారు చేయలేను కదా. నేను పెట్టిందే సేల్కి ఉందండి. చాలా మంది ఫోన్ చేసి నాకు రేజాలు కావాలి, టీకాలు కావాలి, నేను ఇంకా తేలేను కదా. సో అర్థం చేసుకుని అందుకుంటున్నాను. అందరూ కదండి, కొంతమంది మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends. కోడైతే హైపర్ యాక్టివ్ అండి. టూ టూ టాప్ క్వాలిటీ జాతి అండి.